Telangana రాజకీయం వేడెక్కుతోంది. రోజురోజుకు టెంపరేచర్ పెరిగిపోతోంది. వలస ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ supreme court లో కేసు వేసింది. దీనిపై విచారణ జరగనుంది. supreme court లో బీఆర్ఎస్ కు అనుకూలంగా తీర్పు వస్తే 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఇదే సమయంలో సుప్రీం నోటీసులతో పాటు అసెంబ్లీ సెక్రటరీ షోకాజ్ నోటీసులు ఇవ్వడంతో ఎమ్మెల్యేలలో గుబులు ఎక్కువ అవుతోంది. మాజీ మంత్రి దానం నాగేందర్ ఇంట్లో సమావేశమైన ఎమ్మెల్యేలు భవిష్యత్ కార్యాచరణపై సుదీర్ఘంగా చర్చించారు. అనర్హత వేటుపడి ఉప ఎన్నికలు వస్తే తట్టుకునే పరిస్థితులపై ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఆందోళనతో ఉన్నట్లు చెబుతున్నారు. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలిచింది 10 మంది ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్తో 3 రంగుల కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయకుండా వారు పార్టీ మారడం అనైతికమని ఆరోపిస్తూ వారిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పోరాడుతోంది. ఇటు శాసనసభ స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు హైకోర్టు, supreme court లో రిట్ పిటిషన్లు వేసింది. ఇప్పటికే వీరు అనర్హతపై 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు స్పీకర్కు సూచించింది. హైకోర్టు ఆదేశాలపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ప్రతిపక్ష బీఆర్ఎస్ supreme court తలుపు తట్టింది. మొత్తం 10 మంది అనర్హతపై ఒకేసారి విచారణ చేస్తామని తెలిపిన కోర్టు ఫిబ్రవరి 10న విచారించనుంది. సుప్రీం యాక్షన్తో ఎమ్మెల్యేలలో టెన్షన్ ఎక్కువవుతోందని చెబుతున్నారు. తెలంగాణ అసెంబ్లీ సెక్రటరీకి ఏదో ఒక వివరణ ఇవ్వొచ్చని, కానీ supreme court కు ఎలా సమాధానం ఇవ్వాలనే విషయమై ఎమ్మెల్యేలు సుదీర్ఘంగా చర్చించారు. న్యాయ సలహా తీసుకున్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ గుర్తుపై పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయడంతో ఆయన సుప్రీం విచారణ నుంచి తప్పుకోలేరని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మిగతా ఎమ్మెల్యేలు కూడా కొన్ని అధికారిక కార్యక్రమాల్లో కాంగ్రెస్ నేతలుగా వ్యవహరించడం, ఆ పార్టీకి అనుకూలంగా బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా మాట్లాడిన వీడియో ఆధారాలు ఉన్నాయంటున్నారు. దీంతో 10 మందిపై అనర్హత వేటు పడితే ఏం చేయాలి, ఎలా ముందుకెళ్లాలి అన్న దానిపై ఎమ్మెల్యేలు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఒకవేళ పార్టీ ఫిరాయించినా ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే ఉప ఎన్నికలకు వెళితే మళ్లీ గెలిచి శాసనసభలో అడుగు పెట్టగలమా లేదా అనేది తమ అనుచరుల వద్ద ఆరా తీస్తున్నారట. కాంగ్రెస్ పార్టీ పాలనపై ప్రజాభిప్రాయం ఎలా ఉంది, బీఆర్ఎస్ ఏమైనా పుంజుకుందా వంటి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. సుప్రీం నిర్ణయం మరికొంత ఆలస్యమయ్యేలా న్యాయ పోరాటం చేయాలని ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. తక్షణం తీర్పు వచ్చే కన్నా ఆ తీర్పు మరికొన్నాళ్లు వాయిదా పడేలా పావులు కదపాలని న్యాయవాదులతో చర్చిస్తున్నారనేది సమాచారం.